శివాజీ గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం, సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
మా తరపున అన్ని మ్యాప్స్ అన్ని కూడా రెడీ చేసాం సార్, తమకు చూపించాం sir already. So I think ఇది ఈ ప్రాజెక్ట్ అనేది గొప్ప ప్రాజెక్ట్ అనేది ఒక Thank you sir.
Thank
If you kind permission, I hand over the mic to the
తీసుకోవడం వెళ్ళిపోవడం తప్ప ఎప్పుడు మాట్లాడిన సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఇబ్బందులన్నీ తెలుసుకొని ప్రభుత్వ ఆలోచన మీకు చెప్పి ఇంకా మీకు ఏం చేస్తే బాగుంటుందని చేయడానికి ఈరోజు వచ్చామని మాట్లాడుతా ఉంటే బిడిమి వాళ్ళు పిలవండి, బిడిమి వాళ్ళు మైక్ అక్కడ పంపించవే.
బిడిమి నుంచి.
ఏంటంటే కలెక్టర్ గారు ఎయిర్పోర్ట్ కోసం స్థల పరిశీలనకు వస్తారంటే మేము నవ్వా, నాకు ఎదురుండే ఎయిర్పోర్ట్ బిడిమిలో రావడం ఏంటి మర్చిపోయిందని అక్కడ నవ్వారు. అదేవిధంగా నేను మా గ్రామస్తులు చెప్పారు, కలెక్టర్ గారు మనకు వస్తున్నట్టు కొబ్బరికాయలు రెడీ చేయమన్నారు ఎయిర్పోర్ట్ కోసం. అందరూ ఇక్కడ మెంటలు వచ్చేసింది బిడిమి ఎయిర్పోర్ట్ అనేది మాకు అంటే అలాగా నవ్వుకున్నాం మేము. అదేవిధంగా ఆ సాయంత్రం కలెక్టర్ గారు వచ్చారు, ఆ స్థల పరిశీలన చూసిన అక్కడి నుండి ఇదైంది. తర్వాత ఏంటంటే మాకు ఆ ఎయిర్పోర్ట్ మా ప్రాంతానికి రావడానికి చాలా సంతోషిస్తున్నాము. కానీ ఈరోజు మాకు రైతుల కష్టాలు అనేది కొన్ని ఉన్నాయి. ఆ కష్టాలు మాకు కొన్ని చేస్తే అవుతుంది. మరి మా ఇక్కడ రాంపురం పంచాయతీలో బిడిం రెవెన్యూ ఉంది. బిడిం రెవెన్యూ అంటే సుమారు 600 ఎకరాల్లో కేవలం మా బిడిమి విలేజ్ 300 ఎకరాలు అయితే ఉండడం జరుగుతుంది. మరి ఆ 300 ఎకరాల్లో రాంపురం పంచాయతీ అయితే 1500 అంటే 1500 రైతులు ఉన్నారంటే 1000 మంది రైతులు ఒక ఎకరాల లోపే ఉన్నారు తప్ప అంత పెద్ద రైతులేం కాదు. మరి ఈరోజు ఎకరాల కంటే ఈరోజు తిత్లీ తుఫాను వచ్చే పరిస్థితి, తోటలన్నీ పోయాయి. పోయిన తర్వాత ఇప్పుడు 8 సంవత్సరాలు అయింది, తోటలు పెంచున్నారు. నష్టం అనేది ఒక ఎకరాకి 5 లక్షలు 8 లక్షలు ఖర్చు పెట్టారు. నష్టపరిహారం తప్ప ఇంతవరకు రైతుకు అనేది ఆదాయం లేదు. అయినప్పుడు కూడా మాకు ఎయిర్పోర్ట్ వచ్చింది, నష్టమైనా సరే మేము సంతోషంగా ఇస్తామని ముందుకు వస్తున్నాము. కానీ మా రైతాంగానికి మాత్రము ఎకరా ఈరోజు ఇంత నష్టపోయాం కాబట్టి మా ఎకరాకి మరి ఇంత ఆనందం కాబట్టి ఎకరాకి అయితే 1 కోటి రూపాయలు, తర్వాత మాకు ఆ జాబులు కానీ ఎవరైనా పూర్తి సెంటు భూమి లేకుండా వాళ్ళకి జాబులు కానీ ఇవన్నీ చేస్తే అధికారం ఇంకా రామ్మోహన్ నాయుడు మరి మేము సంతోషంగా భూమి ఇవ్వడానికి మా విలేజ్ నుండి రైతాంగం మేము సంతోషంగా ఉన్నాం.
మరి అదేవిధంగా ఈరోజు మనకి ఎన్నడూ లేనిది ఒక ఎయిర్పోర్ట్ అనేది ఒక ఆసామాస కాదు. ముందుగా మనకి సెంట్రల్ మినిస్టర్ గారు రామ్మోహన్ ఉండడం బట్టి ఈరోజు మనకి ఎయిర్పోర్ట్ అనేది ఒక గొప్పగా చెప్పుకుంటున్నాం. అదే సెంట్రల్ మినిస్టర్ మన రామ్మోహన్ నాయుడు గారు లేకపోతే ఈరోజు ఎయిర్పోర్ట్ అనేది ఊహాగానాలు కూడా మనకు ఉండకపోయేవి ముందుగా. అదేవిధంగా మరి మన పలాస నియోజకవర్గం మన మందస మండలం ఒక ఎయిర్పోర్ట్ రావడం అంటే ఒక ఆసామాస కాదు. రైతులు ఎప్పుడు కూడా ఊహించిన విధంగా ఈ రోజు మనకు ఒక డెవలప్మెంట్ అనేది మన ముందుకు తీసుకురావడం అనేది ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన సిద్ధం ఇది. మరి అలాగే ఈరోజు చెప్పుకుంటే మన శ్రీకాకుళం జిల్లా వాసులే మన ఆల్ ఓవర్ ఇండియాలో మరి ఏదైనా ఉపాధి కోసం పనులకు వెళ్తూనే ఉన్నారు. మరి అదే విధంగా ఈ రోజు మన ఉద్దానంలో మరి డెవలప్మెంట్ అనేది వచ్చేటప్పుడు మనకి ఈ చదువుకున్న యువకులకి ఎంతో ఆదాయకంగా ఉంటుంది. కాబట్టి మనకి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల మనకి ఎంతో గర్వంగా ఉందని మనం చెప్పుకోవాల్సిన విషయం. అలాగే మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల మరి మన ఉద్దానంలో ఎయిర్పోర్ట్ రావడం అనేది ఒక గొప్ప విషయంగా భావించుకోవచ్చు. మరి అదేవిధంగా మరి ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఉద్దానంలో ఎయిర్పోర్ట్ అనేది నిర్ణయించుకున్నారో 1200 ఎకరాలు అనేది, అందులో బిడియం రెవెన్యూ, రాంపురం పంచాయతీ బిడియం రెవెన్యూలోనే సుమారుగా ఒక 650 ఎకరాల రైతులు అందులో మా విలేజ్ నుండే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మేమందరూ కూడా ఈ రోజు మరి ఎయిర్పోర్ట్ కోసం మరి భూములు ఇవ్వడానికి సిద్ధపడ్డామంటే మరి ఏదో ఒక ఆశించి మరి లేదో మాకు ఒక ఉపాధి కలుగుతుందనే భావంతో మరి మేము ముందుకు వచ్చాము. మరి అదే విధంగా చదువుకున్న యువకులు అయితే ఉన్నారు. మరి అదే విధంగా మనకి ఎకరాకైతే సుమారుగా మరి మేము కూడా చాలా మందితో చర్చించుకొని మరి మనకి ఎయిర్పోర్ట్ రావడం అనేది చాలా గొప్ప విషయమే. కాబట్టి మనం భూములు వెళ్ళిపోతున్న తరతరాలుగా మనం పండించే మన ఉద్దాన ప్రాంతంలో చుట్టుకుంటే ఒక కొబ్బరి, ఒక జీడు, ఒక వరి, దీని తప్ప మరి వేరే ఆదాయం అయితే మాకైతే లేదు. ఏదైనా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళిపోయి ఉపాధి కల్పించుకొని మన కుటుంబాలకి పోషించుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా మాకంటూ మా డిమాండ్ కనుక్కుంటే చెప్పుకుంటే సుమారుగా ఎకరాకు 1 కోటి రూపాయలుగా మేము భావిస్తున్నాం. అదే విధంగా మరి మా యువకులు ఉన్నారు, చదువుకునే యువకులు ఉన్నారు, వాళ్ళకంటూ ఒక ఉపాధి కల్పించాలని మరి నేను ఈరోజు మరి సభాపూర్వకంగా నేను తెలియపరచుకుంటున్నాను. మరి ఇక్కడితో నాకు ఈ
భూములండి, దాని మీదే మేము ఆధారపడి ఉన్నాం. నాలాంటి వాళ్ళు కూడా చాలామంది రైతులు అలాగే ఉన్నారు. మా భూమి అయితే ఒక్క సెంటు కూడా మిగలదండి. అలాంటప్పుడు మా గ్రామంలో బిడిమి గ్రామంలోనే భూమి కూడా ఎయిర్పోర్ట్ గురించి చాలా ఎక్కువ భూమి పోతున్నాయి. కాబట్టి పెద్దలందరూ దాని మీద అవగాహన చేసి రైతులకు తగు న్యాయం చేస్తారని, తరువాత చదువుకునే యువకులకి మంచి అవకాశాలు ఇస్తారని కోరుకుంటున్నాను. ఇది నా ఆలోచన.
బొడ్డు ఉమాపతి సార్, మాకు తాతలు ఇచ్చిన భూములు, మా నాన్న ఇచ్చిన భూములు మా పేర్ల మీద లేదు. రైతులందరూ మాకు వస్తాయా డబ్బులు రావా అనుకొని ఇబ్బందులు పడుతున్నారు సార్. తర్వాత ఎయిర్పోర్ట్కి ఎంత ల్యాండ్ అని ఇంతవరకు తెలియదని రైతులు ఇబ్బందులు పడుతున్నారు సార్. తర్వాత అవన్నీ అయిన తర్వాత రైతులు అందరూ ఇవ్వడానికి, భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, ఎయిర్పోర్ట్ కావాలని అందరూ అంటున్నారు. మా భూములు మా పేరు మీద చేసి ఎయిర్పోర్ట్కి ఎన్ని ఎకరాలు వస్తుంది అది మ్యాప్ ఇచ్చేస్తే మా రైతులందరూ ఎయిర్పోర్ట్కి అక్కడ ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అక్కడ
మీ పేరుతో లేవు చివరి ఇబ్బంది లేకుండా చేయడానికే మేము ప్రయత్నం చేస్తాం. ఇక్కడ సంతోషం ఏమిటంటే మీరందరూ యునానిమస్గా భూములు ఇవ్వడానికి సిద్ధపడడం అనేది చాలా శుభ పరిణామం. మేము కూడా వీలైనంత వరకు, అలాగని చెప్పి మన కోరికలన్నీ తీర్చేయడానికి జరిగిన పని కాదు. ఎందుకంటే మనం ఒక్కటే కాదు, రాష్ట్రంలో ల్యాండ్ ఎక్విజిషన్ చాలా ప్రాజెక్టులు అవుతుంటాయి. అన్ని దగ్గరలు కాకుండా మాకు ఈ రేట్లు ఇవ్వండి, మాకు ఇంత ఇవ్వండి అంటే జరిగిన పని కాదు. ఏదో మీ మీద నాకు రామ్మోహన్ నాయుడికి శిరీషకి అభిమానం ఉందని మీకు ఇక్కడ ఇచ్చేసామనుకోండి, రాష్ట్రం అంతా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఏం చేయాలి, 2-3 యాంగిల్స్లో ఆలోచిస్తున్నాం. మీకు ఇబ్బంది లేకుండా మీరు సంతోషంగా ఉండి మీరు ల్యాండ్స్ మాకు ఇచ్చే విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది మేము ఆలోచన చేస్తాం. మీరు చెప్పిన విషయాలు కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాం.
ఒక 2-3 ఎకరాలు పడిపోతుంది అయ్యా. అదే చిన్న బిడింగ్ గ్రూప్లో ఉన్నట్టు అది మా తాత తండ్రులు బట్టి కొన్ని కొన్ని మేము ఆ భూమి మీద బతుకుతున్నాము. ఈనాడు కాదు, మాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు అప్పచెల్లెళ్ళు. అయితే తిత్లీ తుఫాను వచ్చిన తర్వాత భూమి జీడి, మా భూమిలో జీడి, కొబ్బరి, పనస, మామిడి, మునగ, అరటి ఈ పచ్చిడి పంటలతో మా ఏరియా పండించిన పంటలు ఇవి. కానీ తిత్లీ తుఫాను తర్వాత భూమి వల్ల వేస్ట్ అయిపోయి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం లక్షలు ఖర్చు పెట్టుకొని కొంచెం కోలుకొని కొంచెం అలాగా పార్టీతో పని చేయాలనుకున్నంటే ఆ భూమి ఉంటేనే పార్టీతో పనిచేస్తాను. పార్టీ మీద మాకు వచ్చేది ఏదీ లేదు, కానీ భూమి మీద ఆధారపడి మేము బతుకుతున్నాం. అలాంటిది ఇవాళ పోర్టు, ఎయిర్పోర్ట్ వస్తుంది మా ఏరియా కంటే చాలా సంతోషం అయ్యా. ఎయిర్పోర్ట్ వస్తేనే మేము అభివృద్ధి చెందుతామని ఒక సంతోషం కూడా పడుతున్నాం. కానీ భూమి పోతుందని కూడా ఒక బాధాకరం అనిపిస్తుంది. మరి భూమి పోతే ఎవరు హక్కు, ఎవరు మనకి ఏమిటి పనికిరాం కదా అని మళ్ళీ ఒకటి ఆలోచిస్తాం. ఆ భూమి నష్టము, రైతుకు సరైన భరోసా, మా పిల్లలు ఇప్పుడు చదువుకొని ఉన్నారు, వాళ్ళకి ఎలాగ ఉద్యోగం అంటే ఏ మన పార్టీ పొద్దు ఉండొచ్చు పోవచ్చు, మనం ఇవాళ ఉండొచ్చు రేపు తెల్లారి పోవచ్చు. మనం చేసినటువంటి మేలు ఆ భూమి ఇచ్చిన రైతులకి ఎన్నడూ కూడా కన్నీటి పెట్టకంట మంచి భరోసా ఇస్తారని మీ నుండి ధన్యవాదాలు, నమస్కారం కోరుకుంటున్నాను.
వాళ్ళు వైసీపీ వాళ్ళు లేకపోతే ఇంకేంటో ఇంకోటో చేసి ఇప్పుడు మాలాంటి వాళ్ళు వలస జీవితం మాది. నా భర్త గుజరాత్ అదానీ పోర్టులో ఉన్న డీజీఎంగా జాబ్ చేస్తున్నారు. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఈరోజు కాండ్లలో జాబ్ చేస్తున్నారు. అలాగే బిలాయిలో జాబ్ చేస్తున్నారు. మా ప్రాంతం వారు ఏంటంటే అస్సాంలో ప్రాంతం అక్కడ చేస్తున్నారు, హైదరాబాదు, ప్రతి ఒక్క చోట్లు చూసుకుంటేటప్పటికి ఎక్కడ చూస్తే కూడాను మరి మన వాళ్ళే కనబడుతుంది. కానీ మన ప్రాంతం డెవలప్ కావాలనేసి మనం ఓట్లు అడుక్కుండేటప్పుడు మన డెవలప్ కావాలి, మన శ్రీకాకుళం డెవలప్ కావాలి, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలి. మనం తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలని కోరుకుంటాం మనమే. తర్వాత ఏం చేస్తామంటే ఊరికి వచ్చిన తర్వాత ఏది డెవలప్మెంట్ వచ్చేటప్పటికి ఒక ఎర్ర జెండాలు ఒక నాలుగు తయారైపోతాయి, పచ్చ జెండాలు తయారైపోతాయి. ప్రాంతాలు ప్రాంతాలు మరి అభివృద్ధి చెందాల్సిన లేదు. మాలాంటి వాళ్ళు అందరం ఏంటంటే 60 సంవత్సరాలు.
నుంచి మేము మగ్గిపోయి ఎక్కడో ఎక్కడో మేము బతకాల. అలాగనుకొని ఇప్పుడు మీకేదైనా సరే కష్టం వచ్చేటప్పుడు మేమే ముందు వరుసలో ఉంటామని ఆ రోజు మండల పెద్ద నాయకులు వచ్చారు. మేము కూడా అందరు కూడా మా ప్రాంతంలో చెప్పడం జరిగింది. మీకేంటి ఎటువంటి అన్యాయం జరిగేటప్పుడు మేమే ముందుకు వచ్చేసి మేమే మీ గురించి పోరాటం చేస్తామనేది చెప్పడం జరిగింది. కానీ ఏంటి లేకంటేనే ఊర్లోన ఓహో ధర్నాలు చేసి మా ఇళ్ళ మీదకి వచ్చేసి మమ్మల్ని ఒక వీడియో తీయమంటారు, లేకపోతే మమ్మల్ని రమ్మంటారు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఎగిరిస్ట్ అంటారు. ఇక్కడికి వచ్చినందుకు ఇప్పుడు మమ్మల్ని ఏం చేస్తారంటే ఊర్లోన వాళ్ళంతా ఒక వర్గం చేసి బాగా ఈ పిల్లలు వేసేయండి, లేకపోతే ఈ పిల్లలు ఏంటంటే సైడ్ పెట్టేయండి అని ఇక్కడ ఉన్న నాయకులు నాకు చేసిన ఘోరం ఈరోజు మీతో చెప్తున్నాను. ఈరోజు నా ఇల్లు తీసేశారు, నా కొడుకు ఈరోజు నాకు అకట్ చేసేసారు. ఇదే సంఘము, ఇదే ఒంకులూరు ప్రజలు. ఈరోజు నేను చెప్పుకుంటే నా బాధ ఎన్ని రోజుల నుంచి పడి ఈరోజు ఒక పార్టీ నుంచి మీ పార్టీకి వచ్చానంటే ఈ సంఘాలు ఈ ప్రజలు చేసిన అన్యాయం ఎటువంటిది నాతోనూ నేను 100 రూపాయలు ఎక్కడ ఆశించలేదు. నేను ప్రజల గురించి పోరాటం చేసుకుని ప్రజలు ముందుకు వచ్చాను ఈరోజు. అదే ప్రజల గురించి మీకందరికి కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు బరివనిపేట అనే ఊరు ఈరోజు ఏంటంటే పోతుంది సార్. ఆ బరివనిపేటకి నేను దయించుకొని మీకు అందరికి అడుగుతున్నాను. వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నారు. ఆ ప్రాంతాన్ని ఏంటంటే కొద్దిగా చూడండి, ఆ ప్రజలు కూడా మేలు చేయండి. మరి అలాగే మరి పెద్దలు చెప్పినట్లుగా ఎకరానికి ఎంత ఇస్తారో ఎంత ఇస్తారో అనేది వాళ్ళకు కూడా మంచి అవగాహన కల్పించి మరి ప్రజలే ఇప్పుడు రైతులే అంటే ఇప్పుడు భూముల మీద ఆధారపడేసి లేరండి. ఆ రైతులతోని పాటు అక్కడ ఉన్న కూలికి పనిచేసిన కూడా చాలా మంది అక్కడ అంటే ఆ భూముల మీద చేసుకుంటున్న.
ఎక్కడో పొలంలో ఒక ఇల్లు కట్టారంటే అలాంటి పోతాయి తప్ప ఊర్లు ఎక్కడ పోవు. ఊర్లు ఉంటాయి. ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి ఊర్లో వాల్యూ పెరుగుతుంది కాబట్టి తగ్గదు ఎక్కడ కూడా. దయ ఉంచి ఎక్కడ ఏ ఊరు కూడా ఈ ప్రాజెక్ట్లో పోవడం లేదు, అది క్లారిటీ మీ అందరికీ. చేసినంత ఇచ్చి అవి తీస్తారు కానీ ఊర్లు ఎక్కడ లెగడం లేదు, అది మీరు అందరూ క్లారిటీగా ఉండమని చెప్పి. ఎంత పడుతుంది, అది డీ పట్ట ఒరిజినల్ పట్ట ఏముందో ముందు ఒక ఐడియా రావడానికైనా ముందు మనం క్లారిటీ ఉండాలి కదా. ఆఫీసులనే రాకుండా ఆఫీసులనే కొనలేకుండా చేస్తే అసలు ఎక్కడికి వెళ్తాం మనం? ఆఫీసులు వచ్చినంత మాత్రాన్ని మీకు ఇష్టం లేకుండా ప్రాజెక్ట్ కట్టాం కదా. ముందు ఈ మీటింగ్ దేనికంటే ఇప్పుడు మనం ఒక అవగాహనకు వస్తే ముందు ఆఫీసర్లు వచ్చి ఏ గ్రామాల్లో ఎంత ల్యాండ్ పడుతుంది, ఏ రైతు పడుతుంది, అది ఒరిజినల్ ల్యాండా డీ పట్టా ల్యాండా, ఏం చేయాలో ముందు ఒక ఐడియాకి వస్తే అప్పుడు మేము వచ్చి మీ గ్రామంలో ఎంతమంది రైతులకు ఎంత పడుతుంది, ప్రభుత్వం నుంచి ఈ విధానం ఉంది, ఎకరాకి ఎంత ఇవ్వాలి, లేదా ఇన్ని రెట్లు ఎక్స్ట్రా ఇవ్వాలి, భూమికి సపరేటు, అందులో చెట్లుంటే చెట్లకు సపరేటు, ఇల్లుంటే ఇల్లుకు సపరేటు, ఇవన్నీ అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి మీరు అందరూ అంగీకారం చేస్తే అప్పుడు ఒక స్టెప్ ముందుకేస్తాం. ముందే ఊరికే రాకుండా మీరు ఏమీ చేయకుండా మనమే డైరెక్ట్గా వస్తే ఏమవుతుంది? ఇప్పుడు నేనే మీ ఊరికి వస్తాను, ఎవరి భూమి పడుతుందో నాకే తెలియకపోతే, ఎవరి భూమి పడుతుందో ఆఫీసులకే తెలియకపోతే వచ్చి వచ్చి మేమేం చేయలేం కదా. దయవుంచి ఈ మీటింగ్ అయిన తర్వాత ముందు టీంలన్నీ వేసి ఏ గ్రామంలో ఏ రైతుది ఎంత పడుతుంది అయిన తర్వాత రెండో స్టెప్, మీరు అందరూ అనుకోవచ్చు భూములు మా ఊర్లో ఉంటే మీరు ఇక్కడికి ఎందుకు పిలిచారని. అక్కడికే వస్తాం, అక్కడే గ్రామ సభలు పెడతాం, అక్కడే ఎవరెవరు భూములు ఉన్నాయో ఎవరు భూములు పడ్డాయో అక్కడే చదువుతాం, మేమేమిస్తాం అడుగుతాం, మీరేం కోరుకుంటారో మళ్ళీ చెప్తాం, మేము ఎంతవరకు చేయాలో ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ జరగాలంటే ఒక స్టెప్ ముందుకెళ్ళాలి. దయవుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు అర్థం చేసుకుని, కొంతమంది రైతులు రాలేదని మనమేమి ఎక్కడ అభివృద్ధి చెందితే జిల్లా అభివృద్ధి చెందడం కాదు. మా కలెక్టర్ గారు అదే చెప్పారు, మీకు అర్థం కావాలి. మూలపేటలో పోర్టు కడుతున్నారు, మొన్నటి వరకు అక్కడ ఒక ఎకరా 2 లక్షలు కూడా కొనేవాడు లేడు. ఇప్పుడైతే 30 లక్షలు 40 లక్షలకు కూడా అక్కడ ఎవరు ఉన్న ల్యాండ్లో మీకు సగం ఈయనకి సగం ఇస్తే అక్కడ ఎయిర్పోర్ట్ వస్తే ఆ ల్యాండ్కి వాల్యూ పెరుగుతుంది. ఆలోచన చేయాలి 2-3 రకాలుగా. ఈరోజు మనకు అమరావతి ఉంది, అమరావతిలో 35,000 ఎకరాలు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళకు కూడా ఇచ్చాం భూమి. ఇప్పుడు ఆ భూమి వాళ్ళు ఒరిజినల్గా ఉన్న భూమి కంటే రేటు విపరీతం పెరిగిపోయింది. కాబట్టి మనం అందరం కూడా ముందు పాజిటివ్గా, ఇప్పుడు ఒక లేడీ మాట్లాడింది, చాలా కరెక్ట్గా మాట్లాడింది. ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం అని ఏమి ఇక్కడ భూములు లేవా, వనరులు లేవా, కష్టపడిన ప్రజలు లేరా, అందరూ ఉన్నారు. కానీ ఇది ఒక యాటిట్యూడ్. ఒక అభివృద్ధి కార్యక్రమం చేద్దామంటే ఎక్కడో ఒక దగ్గర దయవుంచి నాయకులందరూ కూడా ఎడ్యుకేట్ చేయాలి. ముందు ఈ సమావేశం అయిన తర్వాత రెవెన్యూ వాళ్ళు గ్రామ గ్రామానికి వస్తారు. ముందు ఎవరో పాజిటివ్గా మనకి ఏ ఊరు ఫస్ట్ మాట్లాడారు, మీ ఊరే ముందు పంపిస్తాను, మీరు సహకరించండి. ఎవరెవరు పడిందో మొత్తం సర్వే చేయించండి. ముందు ఒప్పుకున్న వాళ్ళు చేద్దాం. ఒకవేళ ఎవరికైతే ఇంక అనుమానాలు ఉన్నాయో తర్వాత వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడేదో ఆ ఊరెళ్ళి సర్వే చేసినంత మాత్రాన వాళ్ళకి ఇష్టం లేకుండా భూమి తీసుకోం. వాళ్ళకి నచ్చ చెప్పి ఒకే మాట మీద భూములు ఇస్తామని చెప్పారు కదా, ఎందుకు వెళ్ళలేదంటే ఆ ముందూరులో అడ్డు పెట్టారు. ముందూరులో అడ్డు పెట్టడానికి వాళ్ళకేంటి అర్హత? ఏమర్హత అడ్డు పెట్టడానికి? ఆ ఊరిని సర్వే చేస్తున్నాం.
ఇది అయిన తర్వాత దయ ఉంచి మీరు ఎడ్యుకేట్ చేయండి. అందరికీ నచ్చ చెప్తాం, గ్రామ సభలు పెడతాం, ఎమ్మెల్యే గారు వస్తారు, మేము వస్తాం, రెవెన్యూ వాళ్ళు వస్తారు. పట్టుకొని వెళ్ళేవాళ్ళు, ఒక ఊరు వెళ్ళలేకపోయారు. మీరందరూ తెలుసు కదా, మీ చుట్టాలు బంధువులు ఉన్నారు కదా. ఈ రోజు వెళ్ళండి అక్కడికి, కోర్టు రాకపోతే అక్కడ ఎవరికి కావాలి భూమి? 100 ఎకరాలు ఉంటే ఏంటి ఉపయోగం? ఏదైనా సరే మీరు చూడండి, ఒక పొలం ఉంది, ముందు పాజిటివ్ ఉండాలి. స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాలు అయింది, ఇంకా వెనకబడిన జిల్లా. ఎక్కడికి వెళ్ళినా మన ప్రాంతం వాళ్ళే. రామ్మోహన్ నాయుడుకి ఇంకో పని లేదు, విదేశాల్లో ఎవరు చచ్చిపోతే మన జిల్లా వాళ్ళే, ఇతర దేశాల్లో ఎక్కడ అరెస్ట్ అయితే మన జిల్లా వాళ్ళే. ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఆ ప్రయత్నానికి సహకరించాలి. లోపాలు ఉంటాయి. మీకు ఒక విషయం చెప్తున్నాను, అభివృద్ధి కావాలి, భూములు పోవద్దంటే ఎక్కడ జరగదు, అది జరిగే పని కాదు. భూమి లేకుంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఒకవేళ భూమి పోతే ఆ రైతుకి ఏం చేయాలి, ఏ విధంగా సహకరించాలి, పిల్లలకి ఏ విధంగా ఉపాధి కల్పించాలి? ఈ రకంగా మనం పాజిటివ్ ఆలోచనతో వెళ్లకుండా కొంతమంది ఉంటారు ఇదే పని. మొన్న సోంపేటలో పవర్ ప్లాంట్ వచ్చింది, పొల్యూషన్ అన్నారు, ఏకీభవిస్తున్నాం, పొల్యూషన్ వస్తుంది. ఎయిర్పోర్ట్కి ఏం పొల్యూషన్? ఎయిర్పోర్ట్కి ఏమైనా పొల్యూషన్ ఉంటుందా? కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళు కూడా మీరు ఎడ్యుకేట్ చేయండి. ముందు ఒక ప్లాన్ మనం వేసుకుంటే ఆ ప్లాన్ బట్టి ముందుకు ఏ విధంగా వెళ్ళాలో వెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఇంకా మిగతా
వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మన రామ్మోహన్ నాయుడు గారు, శిరీష్ అక్క, తర్వాత మన అచ్చెన్నాయుడు గారు, మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది ఒక దృష్టిలో పెట్టుకొని మన జిల్లాకి, మన పలాస ప్రాంతానికి ఎయిర్పోర్టు ఇస్తామంటారు. చాలా సంతోషకర విషయం, మేము అందరూ స్వాగతిస్తాము. కాకపోతే ఇక్కడ రైతులైతే ఎవరైతే భూమి పోతుందో వాళ్ళ ఆవేదన మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన అచ్చెన్నాయుడు గారు ఇప్పుడే చెప్పారు, రోడ్డు వేసిన తర్వాత ఈ భూమి కోటి రూపాయలకి వెళ్తుంది, 5 కోట్లకి వెళ్తుందని. ఆ భూమి పోయేవాడు ఎక్కడ ఉంటాడు? ఆ ఆవేదన అనేది ఆ రైతులైతే ఎవరైతే బాధపడుతున్నారో అది తెలుస్తుంది. కనుక మీరు ఎటువంటి నిర్ణయం చేసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. కాకపోతే మన ఉద్దాన ప్రాంతాన్ని, గుండెకాయని మీరు భరోసిచ్చి ఈ ప్రభుత్వం.
సర్వే అయ్యి ఏమవుతుందో తెలిస్తే ఒక్కో దాని మీద ముందుకెళ్ళడానికి అవుతుంది. నువ్వు చెప్పింది 100% కరెక్ట్. భయం ఉంటుంది. భూమి పోవడం అంటే నేను మైక్ పట్టుకుని ఈజీ చెప్తాను, భూమి పోవడం అంటే కష్టమే. దీనికి కావాలని అడ్డు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మేము ఎలాగ ఇప్పుడు నీకు అనేది ఇప్పుడు ఎకరా భూమి ఉంది, ఎకరా భూమికి ఎంత డబ్బులు వస్తున్నాయి, దీనికంటే ఇంక రెట్టింపు ఉత్సాహంగా ఉండడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. మీరు చెప్పింది కరెక్టే, 1200 ఎకరాలు ఎందుకు తగ్గిస్తారు? ఓకే, ఒక 600 ఎకరాలు ఎయిర్పోర్ట్ కడతాం, ఒక 200 ఎకరాలు ఇండస్ట్రీ పెడతాం, మిగతా 300 ఎకరాలు రైతులకి ఇస్తే ఎలా ఉంటుంది, అది ప్లాన్ చేస్తాం. దానివల్ల వాల్యూ పెరుగుతుంది కదా. కాబట్టి 2-3 రకాలుగా ఆలోచిస్తాం. ముందు మీరు ఏంటంటే మేము పాజిటివ్గా ఉన్నాం, మేము వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు ఆఫీసులు, జీవితాంతం మీతోనే మేము ఉండాలి. మేము మీకు అన్యాయం చేసి వెళ్ళిపోయేవాళ్ళం కాదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తప్పనిసరిగా.
సార్, ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టుకున్నాం. ఎయిర్పోర్ట్ రావడం అనేది అందరికీ సంతోషకరం. కానీ 6 నెలల నుంచి మనందరిలో ఉండే ఆనందం ఉంది, కానీ ప్రజల్లోకి ఇంతవరకు మనం వెళ్ళలేదు. కొంతమంది పేటీఎం బ్యాచ్లు అంటే ఏవే ధర్నాలు చేస్తున్నారో ఆ ధర్నాల్లో ఏ ఒక్క రైతు కూడా లేరు. ఒకరిద్దరు రైతులు ఉన్నారు, మ్యాక్సిమం రైతులు మద్దతుగా ఉన్నారు. మీరు ఇచ్చిన భరోసా మాకిస్తే చుట్టుపక్కల పంచాయతీలు ఉన్న లీడర్స్ అవ్వచ్చు, స్థానిక రైతులు అవ్వచ్చు, వాళ్ళకి మీరు భరోసా ఇస్తే దాన్ని ముందుకు తీసుకువెళ్ళి రైతులు ఒప్పించి ఈ కార్యక్రమాన్ని మనం చేయగలుగుతామని నా నమ్మకం. వన్ మోర్ నా ఒపీనియన్ సార్, ఏవైతే పంచాయతీలు ఉన్నాయో ఆ పంచాయతీలో ఒక కమిటీ, పంచాయతీ, ఆ పంచాయతీలో పెద్ద రైతులు అవ్వచ్చు, అక్కడ ఉన్న స్థానిక ఇంకో పెద్దలు ఎవరున్నా ఆ పంచాయతీలో ఒక 5-6 పంచాయతీలని కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళని గ్రామ స్థాయిలో పంపిస్తే వాళ్ళు చెప్పినట్లు కొంతమంది మన పార్టీ వాళ్ళు ఉన్నారు అపోహలతో, మనం ఒప్పించగలము అనే నమ్మకం అయితే మాకుంది. రాంపురం నుంచి కూడా మొన్న వచ్చారు సార్, వచ్చి నా దగ్గరకు వచ్చి ఏంటి ఇస్తారు, ఎలాగిస్తారు, మేమైతే చెప్పాం, ధైర్యం ఇస్తాం, పర్లేదు, మనకి న్యాయం చేస్తారు పార్టీ నుంచి, మన శిరీషమ్మ, రామ్మోహన్ గారు అందరూ ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, న్యాయం చేస్తారు కాబట్టి మీరు ఎటువంటి అపోహలకు పడవద్దు, నేను మీటింగ్ పెట్టుకుందాం, మనం మాట్లాడదాం, కలిసి చర్చిద్దాం అని చెప్పి చాలాసార్లు డిస్కస్ చేయడం అయితే జరిగింది. మీ భరోసా మాకుంటే మేమైతే.
బిడిం గురించి చెప్పారు. రాంపురం పంచాయతీలో రాంపురము, తెలకంగూడ, మేల్వంగూడ 3 ఊర్లు భూములు ఉన్నాయి. 3 ఊర్ల గురించి ప్రస్తావించట్లేదు. అక్కడ కొద్ది కొద్ది భూములు ఉన్నాయంటే అక్కడ బిడిం రెవెన్యూలో 3 ఊర్లు ఎంత భూమి ఉంది, బిడిం స్వాగతిస్తాం, మేము స్వాగతిస్తాము. కాకపోతే మాట్లాడేటోడు అందరికీ కలుపుకొని వెళ్ళి మాట్లాడాలి. మిగతా ఊరికి వదిలేసి మేము స్వాగతిస్తాము. గమ్మువాడ రాంపురం వ్యతిరేకిస్తున్నారు, వ్యతిరేకించట్లేదని కాదు, మనం ఏటి ఇస్తామని మనం ముందు చెప్పలేకపోతున్నాము. ఎయిర్పోర్ట్ వద్దని వాళ్ళు ముందుకు వచ్చి చెప్తున్నారు కాబట్టి మనం వెనుకబడ్డాము. ఒకటి, మనం ఏమి ఇస్తామనేది రైతులకు చెప్పాలా. పూర్తి భూమి కోల్పోయిన రైతుకి ఏమి ఇస్తాము? ఇప్పుడు నాకు ఉంది సార్ ఒక 4 ఎకరాలు, 4 ఎకరాలు పోయిన తర్వాత డెవలప్మెంట్ ఎవరో డెవలప్ అయితే మేము ఏం చేస్తాం సార్? డబ్బులు ఏం చేసుకుంటాము? అప్పుడంటే మాకే ఒక 30% 40% ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ ల్యాండ్ ఇస్తే రేపు పొద్దున్న అక్కడ హోటల్లో టీ షాప్ పెట్టుకుని బ్రతకగలం తప్ప డబ్బులు ఇస్తే ఏం చేస్తాం సార్ మేము?
ఏం పెద్ద రైతులు లేరు, చిన్న చిన్న రైతులు ఉంటే మాకు పొలం మేము స్వాగతిస్తాము. ఎందుకంటే పొలంలో సంవత్సరం 3 పంటలు వస్తాయి. జీడి కొబ్బరి అనేది కనీసం 10-15 సంవత్సరాలు కష్టపడితే కానీ అవదు. తిత్లీలో మొత్తం పడిపోతే ఎంత కష్టపడి భూములు మేము చేసుకున్నా మాకు తెలుసు. మేము అంతేగాని పక్కూరు గురించి ఆ కొద్ది కొద్ది భూములు అని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు సార్. ఒకటి ఎయిర్పోర్ట్కి అయితే సహకరిస్తాము, సరైన న్యాయం జరగాల, అందులో మేము ఉండాలా. మేము లేకుండా భూములు ఇవ్వాలంటే ఇవ్వలేము సార్. ఒకటి పక్క మేము అందులో ఉండాలా. ఎంతో కొంత మాకు అక్కడ స్థలం ఇచ్చి మీరు బ్రతకండి, తరతరాలు ఉండండి అని చెప్తే ఇవ్వగలం తప్ప డబ్బులు ఇచ్చేస్తాము భూములు తీసుకుంటామంటే భూములు ఇచ్చే పరిస్థితి లేదు సార్. ఖచ్చితంగా అయితే మేము అందులో ఉండాలా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గ్రామాల వారీగా మీటింగ్ పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని చేద్దాం. పలాసకు అదృష్టం ఏంటంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో పూర్తిగా వెనకబడిపోయింది. మళ్ళీ మనం వచ్చిన తర్వాత అన్ని స్ట్రీమ్ లైన్ చేసాం. ఇప్పుడే ఆఫ్షోర్.